రతన్ టాటా రాసిన వీలునామాకు సంబంధించి కొన్ని వాస్తవాలు బయటకు వస్తున్నాయి. లక్షల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యాన్ని వదిలిపెట్టారు. 10,000 కోట్ల వ్యక్తిగత సంపదతో అక్టోబర్ 9న ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. తన వ్యక్తిగత జీవితంలో చాలా సింప్లిసిటీ అలవర్చుకున్న రతన్ టాటా ఎప్పుడూ తన ఉద్యోగులను బాగా చూసుకునేవారు. మరణంలోనూ తన బంధువులను ఆయన మర్చిపోలేదు. అతను తన ప్రియమైనటువంటి కుక్కను కూడా మర్చిపోలేదు. రతన్ టాటాకి కుక్కలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా అతను టిటో అనే జర్మన్ షెపర్డ్ కుక్కని విడదీయరాని సంబంధం ఉంది. తన పెంపుడు జంతువులతో కుక్కని టిటో అని పేరు పెట్టారు. తన వీలునామాలో కుక్క సంక్షేమం గురించి రాసుకున్నారు రతన్ టాటా. తన మరణానంతరం టీటోని బాగా చూసుకోవాలి. వంట మనిషిగా పనిచేసేటువంటి రాజన్ షాని ఆ బాధ్యత అప్పచెప్పారు. ఇందుకోసం రతన్ టాటా తన ఆస్తిలో కొంత భాగాన్ని రాజన్ షాకి కట్టబెట్టారు. రతన్ టాటా తన వ్యక్తిగత జీవితంలో చాలా నమ్మకంగా ఉండే వ్యక్తులతో బట్లర్ సుబ్బయ్య ఒకరు. అతను 3 దశాబ్దాలుగా టాటాలో ఉన్నారు. టాటా సుబ్బయ్యని తన కుటుంబ సభ్యుడిగా భావించారు. వెయిట్రెస్గా పనిచేస్తున్న సుబ్బయ్యకి డిజైనర్ బట్టలు కూడా టాటా ఇచ్చేవారు. ఇప్పుడు చనిపోయే ముందు రాసినటువంటి వీలునామాలో బట్లర్ కూడా సుబ్బయ్య పేరు చెప్పి ఆస్తిలో వాటాని ఇచ్చినట్టుగా తెలుస్తోంది. శంతను నాయుడు పేరు చాలా మంది వినుండొచ్చు. గత కొన్నేళ్లుగా రతన్ టాటా ఎప్పుడూ ఉండే అబ్బాయి. ఆయన వ్యక్తిగతంగా టాటా సంక్షేమాన్ని చూసేవారు. రతన్ టాటా మరణానికి ముందు తన సొంత వ్యాపారాన్ని ఇచ్చిన రుణమాఫీ కూడా చేశారు. ఇప్పుడు ఆస్తిలో కూడా కొంత వాటా రాసిచ్చినట్టు చెప్తున్నారు. రతన్ టాటా సంపదలో ఎక్కువ భాగం స్టాక్స్, రియల్ ఎస్టేట్ లో ఉంది. అతని సంపద రతన్ టాటా ఎండోమెంట్ ఫౌండేషన్ బదిలీ చేస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లో కొంత భాగాన్ని సుబ్బయ్య, శాంతను, రాజన్ మొదలైన వారికి ఇవ్వచ్చు. ఎవరికి ఏది ఎంత మొత్తం లభిస్తుందో ప్రస్తుతానికి తెలియరాలేదు. ఇక్కడ మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే టాటా ట్రస్ట్ల ప్రస్తుత అధిపతి నోయల్ టాటా అతని కుటుంబ సభ్యుల పేర్లని రతన్ తన వీలునామాలో పేర్కొనలేదు. నోయల్ టాటా రతన్ టాటా తండ్రి రెండవ భార్య సీమెన్ కుమారుడు. అతని ముగ్గురు పిల్లలు. వీరంతా కూడా టాటా గ్రూప్ చెందినటువంటి వివిధ వ్యాపారాల్లో అనుబంధంగా ఉన్నారని తెలుస్తోంది. అట్లాగే ఇప్పుడు శంతను నాయుడు ఏం చేస్తున్నాడో చూద్దాం. రతన్ టాటా చివరి రోజుల్లో నీడగా ఎప్పుడు వెన్నంటే ఉన్నటువంటి శంతను నాయుడు తన కొత్త ఫ్యాషన్ ప్రాజెక్టును ప్రారంభించినట్టు ప్రకటించారు. నాయుడు స్థాపించినటువంటి రీడింగ్ కమ్యూనిటీ బుకీలు బహిరంగ ప్రదేశాల్లో ప్రజలను నిశ్శబ్దంగా చదవడానికి ప్రజలను ఒక చోట చేర్చింది. మొదట ముంబైలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు తర్వాత పూణే, బెంగళూరుకు విస్తరించింది. ఇప్పుడు జైపూర్లో ప్రారంభించినట్టు సమాచారం. డిసెంబర్ 8న శంతను నాయుడు జైపూర్ బుకీలను ప్రారంభిస్తున్నట్టు ప్రకటించారు. రీసెంట్ గా జరిగినటువంటి ఈవెంట్లో చేరమని పాఠకులను ఆహ్వానిస్తున్నట్టు ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో అతను వైరల్ చేశాడు. జైపూర్లో ప్రారంభించిన తర్వాత ఢిల్లీ, కోల్కతా, అహ్మదాబాద్, సూరత్లో సహా ఇతర భారతీయ నగరాలకి బుకీలను విస్తరించాలని నాయుడు యోచిస్తున్నారు. గత నెలలో అతను బెంగళూరులో విజయవంతమైన రీడింగ్ సెషన్ నిర్వహించారు. పఠనాన్ని తిరిగి తీసుకురావడమే లక్ష్యంగా బుకీలను ప్రారంభించారు. మనిషి చదువు లేదా చదవడం చాలా ప్రధానమైనదని బుకీస్ ఈవెంట్లో శంతను నాయుడు పేర్కొన్నారు. రతన్ టాటా తన వీలునామాలో శంతను నాయుడిని చేర్చారు. దూరదృష్టి గల నాయకుడితో 30 ఏళ్ల ప్రత్యేక అనుబంధాన్ని నొక్కి చెప్పారు. టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకారం నాయుడు వెంచర్ గుడ్ ఫెలోస్లో టాటా తన వాటాను వదులుకున్నారని, అతను విద్యా రుణాల్ని మాఫీ చేశారని సమాచారం. రతన్ టాటా మరణించిన తర్వాత తన బాధను వ్యక్తం చేస్తూ వీడ్కోలు, నా ప్రియమైనటువంటి లైట్ హౌస్ అంటూ అతను పేర్కొన్న సంగతి తెలిసిందే.